ఫైనల్గా ఆమె దగ్గరికి వస్తారా మీరు? మొన్న వీడియో చూసా, నిన్న అనుకుంటా, లావుగా ఒక మనిషా, లావుగా ఆటోలో ఒక ఇది బ్యాగ్ పెట్టుకునే శాంటా క్లాస్ డ్రెస్ వేసుకుని చూడలే ఎవరు అని. వా ఎవర్రా మంచి మంచి శాంటా క్లాస్, గిట్టమైన శాంటా క్లాస్ని తీసుకొని వచ్చారని రెండు బ్యాగులు పెట్టుకుని సంచులు పెట్టుకొని ఆటోలో దిగింది. అది వీడియో చూసారు, చూసా ఎవడ్రా ఈ చూస్తే ఆంటీ. ఏ ఆంటీయా? రోజా ఆంటీ. ఊడమ్మ పడో దీనికేం పిచ్చి పట్టిందిరా అని అర్థం కాల. వెంకటేశ్వర స్వామి మాత్రం అమ్మా ఇదట్టు పడిందిరా, శాంటా క్లాస్ వేసుకుని నన్ను వదిలేసిందిరా, లేకపోతే దర్శనంకి వచ్చేస్తుందిరా రోజు, దానికి వేరే పనే లేదంటున్నాడు వెంకటేశ్వర స్వామి. ఆడ వెంకటేశ్వర స్వామి దగ్గరికి పోయావో దర్శనాలు అమ్ముకుందే అమ్ముకుంది అమ్ముకుందే అమ్ముకుంది. ఈ రోజు వచ్చినోడు రేపు రాడు, మొన్న వచ్చినోడు మళ్ళీ ఒక నెల కనిపించడు. అంతా కొత్త కొత్తోళ్ళు, అంతా ప్యాకేజ్ డీల్స్. సిగ్గు లేకుండా ఇప్పుడు వంద సార్లు అడిగా నేను. ఏమని అడిగాను? అమ్మా నువ్వు ప్రోటోకాల్ దర్శనం పోతున్నావు కదా, ఎవరెవరి పేరుందో ఈ అమ్మా లిస్ట్ అన్న. ఇచ్చిందా? మళ్ళీ ఆమె రూల్స్ మాట్లాడదు. కానీ జగన్మోహన్ రెడ్డికి ఒక్కటి మాత్రం చెప్పదలుచుకున్నా, మేమందరం నగరిలో ధర్నా చేస్తాం, మా యొక్క టికెట్ ఇవ్వాల్సిందే, రోజాకి టికెట్ ఇవ్వాల్సిందే. తెలుగుదేశం పార్టీ తరఫున మేము అడుగుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం వైసీపీని, రోజాకి టికెట్ తీసేదానికి లేదు లేదు లేదు. నగరి ప్రజలకు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేయండి, సజ్జల రామకృష్ణారెడ్డికి ఫోన్ చేయండి, అయ్యా రోజాకి టికెట్ ఇవ్వండి, ఈసారి తుక్కు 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 తుక్కుగా ఓడించాలని మాకు ఆ కసి ఉంది, ఆ కసి లోపలుంటే మంచిది కాదు, హెల్త్కు కూడా మంచిది కాదు. కాబట్టి రోజాకి హండ్రెడ్ పర్సెంట్ టికెట్ ఇవ్వాలి. పాస్టర్లు గారు, చర్చిల్లో ఉండే పాస్టర్ల గారికి నేను నమస్కరించి చెప్తున్నా, ఆ ఎర్ర డ్రెస్ వేసుకొని చర్చిల్లో తిరగద్దేమో, ఉండి కొట్టేస్తుంది, జాగ్రత్త. మీ ఉండి తగుడు కొట్టేస్తుంది. ఆ తిరుపతిలో కొంచెం ఆమె లేదంటే మీరే పెట్టుకోండి, మాకేం ఇబ్బందులా, కానీ జాగ్రత్తగా ఉండండి. బ్యాగులు బ్యాగులు తెచ్చి ఉండి సంచులో పెట్టుకొని వెళ్ళిపోద్దేమో సంకలో, జాగ్రత్తగా ఉండండి నేను మనవి చేస్తున్నా. Please be careful. ఓహో, విజయవాడలో తిరిగిందా? ఇక్కడ కాదా, నగరిలో కాదా? ఏదో పిచ్చి ఆ కెమెరాల్లో ఆ టిక్ టాక్ రీల్స్ చేస్తే అది కూడా వదలరు చూడు, ఎంత కకృతో. అందరు జగన్మోహన్ రెడ్డిని చూసి నేర్చుకున్నారు. ఆ టిక్ టాక్ రీల్స్, ఆ రీల్స్ చేస్తే యూట్యూబ్లో బాగపోతే డబ్బులు వస్తాయంట, ఆ డబ్బుల కోసం చేసినట్టుంది. అయినా బా భలే శాంటా క్లాస్, బా సూపర్.
Shri Moukhya clinic allergy chest and diabetic care. గత మూడేళ్లుగా జయభారత్ హాస్పిటల్లో పల్మనాలజిస్ట్ గా సేవలందించిన డాక్టర్ శివ మౌర్య గుప్తా సారథ్యంలో ఇప్పుడు పొగతోటలో ప్రారంభించబడినది. ఊపిరితిత్తులు మరియు షుగర్ వ్యాధికి ప్రత్యేక వైద్య సేవలు అందించబడును. ఆస్తమా, సిఓపిడి, జలుబు, అలర్జిక్ రైనైటిస్, దగ్గు, టీబీ, డెంగ్యూ, మలేరియా, అన్ని రకాల జ్వరాలు, డయాబెటిస్, రక్తపోటు, ధూమపాన సమస్యలు, థైరాయిడ్, బ్రాంకోస్కోపీ, గురక, నిద్ర సమస్యలకు పరిష్కారం చూపబడును. We are having fully automated laboratory, digital X-ray, E C G, pulmonary function testing facilities at our clinic. సంప్రదించండి Shri Moukhya clinic, opposite L I C building, Brindavanam, Nellore. Phone nine three nine eight six four eight nine eight nine.